ఓకేనా? రైట్, అంతా బయట కూర్చోండి. ఒకటి మాత్రం ఒకటి ఉండండి.
నేను రాజీవ్ కాలనీ పంచాయతీలో వాలంటీర్గా జాబ్ చేస్తున్నాను. మాకు మార్నింగ్ మీటింగ్ ఉందని చెప్పేసి సచివాలయం టూలోకి రమ్మని చెప్పారు. అక్కడికి వెళ్ళగా హజ్రాబీ అనే ఆమె ఇళ్ల పట్టాల గురించి నిన్ననే ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడంతో నిన్న గొడవ పెట్టింది. ఆ తర్వాత మళ్ళీ మార్నింగ్ సచివాలయం దగ్గరికి వచ్చి ఉన్న వాళ్ళకే హౌసెస్ వచ్చినాయి, లేని వాళ్ళకి రాలేదు అనే ఇష్యూతో గొడవ జరపడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్ మా ఫ్రెండ్ వాలంటరీగా జాబ్ చేస్తున్న నాగజ్యోతి అనే అమ్మాయి మీద గొడవకు వచ్చింది. ఆమె నుంచి నా నేను వాలంటరీగా జాబ్ చేస్తున్నాను, నాకు కూడా అర్హురాలని పట్ట ఇవ్వడంతో దానికి ఎందుకు వచ్చింది అనే ఉద్దేశంతో నా మీద దాడి జ జరగడం జరగడం
అసలు దాడి దాడి ఎందుకు చేసింది ఆమె?
చేయడం జరిగింది. నాకు ఇంటి స్థలం వచ్చింది అనే ఉద్దేశంతో నాకెందుకు వచ్చింది అనే ఉద్దేశంతో జాడి చేసింది దాడి చేసింది. ప్లస్ ఆమెకి ఇళ్ళ పట్టాలు రాలేదని గొడవ చేసింది.
ఆమె
ఇద్దరు వాళ్ళకైతే
రాలేదా మరి వచ్చినాయా వాళ్ళకి?
వచ్చినాయి, ఒకరికి వచ్చినాయి.
వచ్చినాయి కానీ వాళ్ళు తీసుకోలేదు. నిన్న ఎమ్మెల్యే సార్ దగ్గర తీసుకోకుండా అక్కడే గొడవ చేసింది. మరి వచ్చి ఇంటికి వచ్చి అది కారణమైతే మాకు తెలియదు సార్.
ఎందుకు తీసుకోలేదు?
పోవడం అయితే లేదు.
అబద్ధం, అదైతే అబద్ధము.
ఆ, ఉన్నది.
ఆమె అక్కడే ఉంది కానీ తీసుకోలేదు.
ఆమె అక్కడే నిన్న అక్కడే గొడవ పెట్టుకుంది,
వాళ్ళిద్దరూ కలిసి ఈరోజు గొడవ జ జరిగి చేశారు.
చేసి కొట్టినారు.
చేసిన తర్వాత ఆమె ఆమె కొడుకులు ఇద్దరు కలిసి నా మీద కొట్టడం, ఇక్కడ మెడ మీద గాయాలైనాయి సార్, అంటే కాట్లు పడినాయి.
గాయాలైనాయి.
ఓకే అమ్మా, కంప్లైంట్ ఇచ్చారా స్టేషన్?
ఇచ్చినాం సార్.
కంప్లైంట్ అయితే ఇచ్చినాము, సార్ వాళ్ళు యాక్షన్ తీసుకుంటామన్నారు.
ఏం పేరు ఆమె పేరు? ఏం పేరు
హజ్రాబీ
హజరాబి
ఆమె? క్యాడర్ ఏం అక్కడ?
అంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ నాయకురాలు అని అని చెప్తుంది సార్, కార్యకర్త అని చెప్తుంది సార్.
వైఎస్ఆర్ వైసీపీ నాయకురాలు.